SRS యూత్ అధ్యక్షుడు గురులే శ్రీనివాస్ గారు డబ్బా గ్రామంలో ఉన్నటువంటి నిరుపేద కుటుంబం, ఒంటరిగా జీవిస్తున్నటువంటి వృద్ధురాలికి గ్యాసు మరియు ఒక నెలకు సరిపడే అంత రైసు డొనేషన్ చేయడం జరిగింది. ఈ సంస్థ ద్వారా, SRS యూత్ ద్వారా ఇప్పటికే చాలా మంచి సేవలు చేయడం జరుగుతుంది. ఈ సేవా గుణంతోనే గ్రామంలో నిరుపేదలకు మంచి మంచి ఆలోచనలు ఎవరైతే రేకెస్తున్నారో వాళ్ళ సలహాలతోని ఇట్లా పేదలకు శ్రీనివాస్ గారు డొనేషన్ చేయడం మా ఊరు నుంచి మేము చాలా అభినందిస్తున్నాం ఆయనను. ఎందుకంటే ఈ కాలంలో అడిగితే కూడా సేవ చేయలేని పరిస్థితిలో ఆయన అడగకుండానే అందరికీ దానం చేయడం అన్నది చాలా గొప్ప విషయం. అలాంటి మిత్రుడు మా డబ్బాలో ఉండడం ఇంకా చాలా హర్షించదగినటువంటి విషయం. కాబట్టి డబ్బా గ్రామం నుంచి SRS యూత్ అధ్యక్షుడు శ్రీనివాస్ గారిని మేము చాలా ప్రోత్సహిస్తాం, కంపల్సరీ అభినందిస్తున్నాం. ధన్యవాదాలు.